Welcome to T P N Telugu twenty four news channel. ముందుగా T P N Telugu twenty four news channel తరపున కుటుంబ సభ్యులకు హోలీ శుభాకాంక్షలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ముత్వేలిగూడ గ్రామంలో హోలీ పండుగ అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో చిన్నారులు, పెద్దలు, గ్రామ పంచాయతీ సిబ్బంది రంగుల పండుగను ఎంతో ఆనందంగా, సంతోషంగా జరుపుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో మాలోతు రవీందర్ నాయక్, సప్పిడి ప్రమోద్ రెడ్డి, మొర్రి వెంకట్, కోట హరీష్, మలిపెద్ది విక్రమ్ రెడ్డి, కాలనీవాసులు అందరూ కలిసి ఆనందం, ప్రేమ మరియు శాంతిని ప్రతి పండుగలో జరుపుకోవాలని కోరుకున్నారు.
Sridhar Homes Association youth members అందరూ కలిసి హోలీ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఇయర్ ఇలాగే ఇయర్ చేసుకున్నట్టు ప్రతి ఇయర్ ఇలాగే గ్రాండ్గా చేసుకోవాలని కాలనీ ప్రెసిడెంట్కు, వైస్ ప్రెసిడెంట్కు మరియు జాయింట్ సెక్రటరీ గారు మరియు వినాయక కమిటీ ప్రెసిడెంట్ గారికి అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరూ ఇలాగే గ్రాండ్గా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ముందుగా టీపీఎన్ న్యూస్ ఛానల్ వారికి హోలీ శుభాకాంక్షలు. ప్ర- మేము శ్రీధా హోమ్స్ ముత్వేలిగూడ కాచవాని సింగారం నుంచి ప్రతి ఏటా ప్రతి సంవత్సరము హోలీ అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. చిన్నపిల్లలు, పెద్దలు, మా గ్రామ పంచాయతీ మా సిబ్బంది కూడా ఇందులో పాల్గొంటారు. సో అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
ఓకే, ఆపేసి.
ఇప్పుడు ఒక పాట పాడిపించేసాను.
ఓరి ఓరి పాట.
అమ్మ హోలీ.
వాడవాడ తిరిగినాడేవోలి చెమ్మకేలిరవోలి, వాడవాడ తిరిగినాడేవోలి చెమ్మకేలిరవోలి, ఆడాలెవ్వరు లేరువోలి చెమ్మకేలిరవోలి, వాడాలెవ్వరు లేరువోలి చెమ్మకేలిరవోలి, కాముని కాంతలవోలి చెమ్మకేలిరవోలి, కాముని కాంతలవోలి చెమ్మకేలిరవోలి, కన్న తల్లి ఎదురాయవోలి చెమ్మకేలిరవోలి, కన్న తల్లి ఎదురాయవోలి చెమ్మకేలిరవోలి, సింగు సింగు జిత్తుతాడవోలి చెమ్మకేలిరవోలి, సింగు సింగు జిత్తుతాడవోలి చెమ్మకేలిరవోలి, కొంగు కొంగు జిత్తుతాడవోలి చెమ్మకేలిరవోలి, కొంగు కొంగు జిత్తుతాడవోలి చెమ్మకేలిరవోలి, ఏమయ్య కాముడవోలి చెమ్మకేలిరవోలి, ఏమయ్య కాముడవోలి చెమ్మకేలిరవోలి, నేను కన్న తల్లి నిరవోలి చెమ్మకేలిరవోలి, నేను కన్న తల్లి నిరవోలి చెమ్మకేలిరవోలి, ఏడాది కోగ పరి.